ఫ్రెండ్స్ అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పారనమాట. ఈరోజు ఒకసారి తేదీ చూసుకున్నట్లయితే మే ఐదు తారీఖు అండి. రైతు భరోసా అనేది ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయింది, మిగిలిపోయిన రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ కాబోతుంది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతులకు సంబంధించి మొత్తానికి రెండు శుభవార్తలు అయితే అందించడం జరిగిందండి. ఈ రోజు ఉన్నటువంటి వివిధ పథకాలకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా అనేది ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేసామని చెప్పింది కదా, మిగిలిపోయిన రైతులకు మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ కాబోతున్నాయి, తాజాగా ఇందుకు సంబంధించి ఎక్కువ విస్తీర్ణ వారికి ఎప్పటి నుంచి జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. రైతులందరికీ మరోసారి కీలక ప్రకటన చేశారు, మరో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే ఉచిత పథకాలు అసలు ఎందుకని ఆయన మండిపడ్డారు. రేషన్ బియ్యం అమ్ముకునే వాళ్లకు సంక్షేమ పథకాలకు ఎందుకు ఇవ్వాలని చెప్పేసి ఆయన ఫైర్ అయ్యారు. ఇక మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు కౌలు రైతులకు అదేవిధంగా రైతు భరోసా ఇవ్వాలంటే భూ యజమానులతో గొడవ అవుతున్నాయని, భూ యజమానులకు కౌలు రైతులకు మధ్య సఖ్యత ఉండడం లేదని చెప్పారు. అయితే కౌలు రైతులకు భరోసా ఎలా ఇవ్వాలో సూచనలు ఇవ్వండి అని కోరారు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. వారికి డబ్బులు ఇవ్వడానికి మొత్తానికి తెలంగాణలో కొత్త కార్యక్రమం తీసుకురావడం జరిగిందండి. రైతులు తమ సమస్యలు ఏమైనా ఉంటే సమావేశంలో శాస్త్రవేత్తలు ముందుకు తీసుకురావాలని తెలిపారు. ప్రతి రైతు వ్యవసాయ అనుబంధ కోళ్ళు, బర్రెలు తదితర వాటిని ఏర్పాటు చేసుకోవాలని కూడా సూచించడం జరిగిందనమాట. రైతులు పాల్గొనడం జరిగింది. తెలంగాణలో ఇప్పటికే ఆయిల్ సాగు చేసే వారికి ఆయిల్ ఫామ్లు ఎక్కువ ఆదాయం ఉంటుందని అడుగులు వేయాలని ప్రభుత్వం నుంచి సూచించడం జరిగిందండి. ఇయాల్టి నుంచి రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు కార్యక్రమానికి సంబంధించి దాదాపు పన్నెండు వందల గ్రామాల్లో రెండు వందల మంది సైంటిస్టులు అయితే పర్యటన అయితే చేస్తారనమాట. సో వారికి ఎలాంటి సందేహాలున్నా వారంతా కూడా నివృత్తి అయితే చేస్తారనమాట. పంటలకు సంబంధించి ఎటువంటి వాటినైనా డౌట్స్ అన్ని క్లియర్ అయితే చేస్తారనమాట. రైతు భరోసా సంబంధించి ఎవరు అర్హులు, ఏంటి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, పూర్తిగా వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే రాజీవ్ యువ వికాసం స్కీమ్ కోసం అప్లై చేసిన వారికి బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. జాబితాలో ఉంటేనే మీకు ఆ లోను, లేదంటే రాదన్నమాట. ఎందుకంటే ప్రభుత్వం రాజీవ్ యువ వికాసానికి సంబంధించి మొత్తం ఐదు కేటగిరీలుగా విభజించి వారితో పాటు వారికి బ్యాంకు రుణాలతో కొంత సబ్సిడీని అయితే కల్పిస్తుంది. దీంతో రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఈ పథకానికి అప్లికేషన్లు అయితే చేసుకున్నారు. పదహారు లక్షల మంది అయితే ఉన్నారు. అత్యధికంగా బీసీలకు సంబంధించి ఐదు లక్షల చిల్లర, అదేవిధంగా ఎస్సీలు వచ్చేసి మూడు లక్షల చిల్లర వరకు అయితే దాదాపు, ఎస్టీలు వచ్చేసి ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల మంది ఇలా దరఖాస్తులు అయితే చేసుకున్నారు. అందరూ కూడా దాదాపు డెబ్బై శాతం అప్లికేషన్లు నాలుగు లక్షలు పెద్ద స్కీమ్ ఏదైతే ఉందో వాటికైతే అప్లికేషన్లు అయితే చెక్ చేసుకున్నారు. ఇందులో దాదాపు అప్లికేషన్లు కూడా అధికారులు డెబ్బై శాతం మేర పరిశీలించినట్లు బ్యాంక్ అధికారులు సైతం చెక్ చేయాల్సి అయితే ఉంది. దీంతో చాలామంది దరఖాస్తుదారులు పథకానికి సంబంధించి అనర్హులుగా తేలే అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే రాజీవ్ యువ వికాసానికి సంబంధించి గతంలో మీరు ఏదైనా బ్యాంకులకు సంబంధించి లోన్ విషయంలో రిజెక్ట్ అయినా, లేదంటే బ్యాంకుల్లో ఏదైనా అగ్రికల్చర్ కావచ్చు, హౌసింగ్ కావచ్చు, వెహికల్ లోన్స్, పర్సనల్ లోన్స్ కనుక కట్టపోయి డిఫాల్ట్గా మిగిలిపోతే వాటిని పరిగణలోకి తీసుకుంటుందన్నమాట. సివిల్ స్కోరు ఎక్కువ తక్కువగా ఉన్న వాళ్ళనైతే ఈ పథకానికి సంబంధించి తొలగిస్తారన్నమాట. మొత్తం నలభై శాతం అనర్హులు, అరవై శాతం మాత్రమే అర్హులు అన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో రైతు బంధు గతంలో ఏదైతే ఉందో రెండు విడతల్లో పంట వేసే కంటే ముందు రిలీజ్ చేసేవారు. కానీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే మొదటిసారి రైతు బంధు అనేది ఎటువంటి రూల్స్ లేకుండా ఎంపీ ఎలక్షన్ టైంలో రిలీజ్ చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం విడతల వారీగా రిలీజ్ చేస్తుంది. అందులో వచ్చేసి జనవరి ఇరవై ఆరు తారీఖునే పథకానికి సంబంధించి నిధులు అనేది జమ చేసే ప్రయత్నం జరిగింది. ఇరవై ఏడు తారీఖు నుంచి ఏదైతే ఐదు వందల డెబ్బై ఏడు మండలాల్లో ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసి విడతల వారీగా ఒక విడత ఒక ఎకరం, రెండో విడత రెండు ఎకరాలు, మూడో విడత మూడు ఎకరాలు, నాలుగో విడత నాలుగు ఎకరాలు, ఇలా ప్రభుత్వం విడతల వారీగా అయితే నిధులు అనేది జమ చేయడం అయితే జరిగింది. తాజాగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి అయితే నిధులు అనేది జమ కావడం జరిగింది, కొంతమందికి అయితే నిధులు అనేది జమ కాలేదు. ఇందుకు సంబంధించి ప్రభుత్వం నిధులు జమ కాని వారు తప్పనిసరిగా వ్యవసాయాధికారిని అయితే సంప్రదించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇందులో వారు చెప్తున్నది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో ఇటీవల కాలంలో ఫీల్డ్ సర్వే వెరిఫికేషన్ జరిగినప్పుడు ఇటు వ్యవసాయ అధికారులు కావచ్చు, రెవెన్యూ అధికారుల సమన్వయ లోపం వల్ల తప్పుడు తడక ఏదైతే రికార్డులు ఎక్కాయట సాగు చేస్తున్నా సాగు చేయని కింద పడడంతో సో అటువంటి వారికి మరో అవకాశం, ఎందుకంటే ప్రభుత్వం కల్పించి వారికి కూడా నిధులను జమ చేయాలని త్వరలోనే నిధులు అనేది జమ అవుతాయన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా మార్చి నుంచి ఇప్పటివరకు చూసుకున్నట్లయితే దాదాపు పదిహేను వందల కోట్ల మేర ప్రభుత్వం నిధులు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో వారికి అకౌంట్లో దాదాపు డెబ్బై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాలో నిధులు అనేది జమ కావడం జరిగింది.
ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిపోయిన రైతులు వచ్చేసి పదమూడు లక్షల మంది అయితే ఎదురు చూస్తున్నారు. వారికి మరి ఎప్పటి నుంచి జమ అవుతాయి ఏంటని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. అయితే చాలా మంది లో అయితే ఉన్నాయటమాట. ఎందుకంటే కొంతమందికి ఒక ఎకరా రెండు ఎకరాలు ఇలా తక్కువ విస్తీర్ణం ఉన్న వారికి తో పాటు ఎక్కువ విస్తీర్ణం ఉన్న వారు సైతం ఎదురు చూస్తున్నారు అన్నమాట. ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు తప్పనిసరిగా నిధులు అనేది ఏర్పాటు చేసుకోవాలని. దీనికి సంబంధించి ఆర్బీఐ నుంచి ఇప్పటివరకు నాలుగు వేల కోట్ల మేర నిధులు అనేది అందినట్లు తెలుస్తుంది. తెలంగాణలో ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులు దాంతోపాటు ఇటీవల రావాల్సిన పెండింగ్ బిల్లులతో పాటు ప్రభుత్వం కొన్ని పథకాలను అయితే ప్రారంభించింది. నిధుల కొరత వల్ల ప్రభుత్వం లేట్ అవుతుందని చెప్తూ వస్తుంది. మే రెండో వారం వరకు నిధులను జమ చేస్తామని చెప్పింది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఐదు నుంచి ఆరు తారీఖు రావడం జరిగింది కాబట్టి ఇక పదిహేను తారీఖు లోపు డబ్బులు అనేది రిలీజ్ చేయాల్సి అయితే ఉంటుంది. మన రాష్ట్ర వ్యాప్తంగా రెండు నుంచి మూడు రోజులకు ఒకసారి నిధులు అనేది జమ అవుతాయన్నమాట. ఎంత మొత్తంలో జమ అవుతుంది ఏంటంటే వంద నుంచి రెండు వందల కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేస్తున్నారన్నమాట. వారి ఖాతాలు అయితే జమ అవుతున్నట్లు తాజాగా అప్డేట్స్ అయితే అందుతున్నాయన్నమాట. కొంతమందికి మాత్రం కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారి అప్లికేషన్లకు సంబంధించి ప్రభుత్వం అనేది దరఖాస్తులు అయితే తీసుకోవడం జరిగింది కదా, వారికి మాత్రమే నిధులకు సంబంధించి ప్రొసీడింగ్లు అయితే ఉన్నాయని చెప్తున్నారు. రైతులకు మరొక లేటెస్ట్ అప్డేట్ అండి. తప్పనిసరిగా ఐదు తారీఖు నుంచి ఏఈఓని అయితే సంప్రదించాలి. ఎందుకంటే ఆ పదకొండు నంబర్లతో కూడినటువంటి యూనిక్ ఫార్మర్ ఐడి అనేది క్రియేట్ చేస్తున్నారన్నమాట. దీనికి సంబంధించి వ్యవసాయ అధికారి ఏఈఓని సంప్రదించినప్పుడు మీరు మీ దగ్గర ఉన్నటువంటి పట్టా పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, దాంతోపాటు మొబైల్ నెంబరు ఇవన్నీ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. దీనివల్ల మీకు రావాల్సినటువంటి పిఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు రావడానికి అవకాశాలు అయితే ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి యూనిక్ ఐడెంటిటీ కార్డు ఉన్న వారికి మాత్రమే ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేసింది కాబట్టి తప్పనిసరి చేసింది. సో తర్వాత మనకు మీ సేవల ద్వారా కూడా ఈ ప్రోగ్రాన్ని అయితే లాంచ్ చేయబోతున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా, రైతు బీమాకు ఈ యూనిక్ ఐడెంటిటీ పదకొండు నెంబర్ల అటువంటి కార్డు ఏదైతే అవసరం లేదని చెప్పే ప్రయత్నం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కేంద్రం నుంచి వచ్చే నిధులనే రావాల్సి అయితే ఉంటుంది కాబట్టి చాలా మంది ఈ కేవైసీ అయితే చేసుకోకపోవడం వల్ల నిధులు అనేది జమ కాలేదు కదా. ఇప్పుడు మాత్రం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వారికి నిధులు అనేది జమ కావాలంటే తప్పనిసరిగా వ్యవసాయ అధికారిని అయితే సంప్రదించాల్సి అయితే ఉంటుందన్నమాట.